ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఐస్ గేమ్ ఆడుతున్నాము. పిల్లలకి హాలిడేస్ కదా ఫ్రెండ్స్, అందుకని సరదాగా ఉంటుందని మీరు కూడా చూడండి. నచ్చితే like, share, subscribe friends.
Subscribe. Let's go into the game.
అది
నేను పట్టుకో మళ్ళీ.
పట్టుకోలేదు చిన్ను, చిన్ను ఓడిపోయింది. పట్టుకో పోరాడు, దూరంగా పోండి. అక్కడ నాకు దగ్గరగా ఉంది వీడియోకి. అంటే తాకూడదు, అయ్యి జలుబు చేస్తుంది, పట్టుకోవాలి అంతే.
అయితే
ఓడిపోయింది చిన్ను, ఓడిపోయింది చిన్ను, ఓడిపోయింది, గెలిచింది. అరే చూడరా, నువ్వు చెప్పు. సరే నువ్వు చెప్పు, ఐస్ గడ్డ పెట్టుకొని ఫ్రెండ్స్కి చెప్పు.
ఇంకా
ఇప్పుడు చూడు, చెప్పద్దు చిన్ను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఐస్ గడ్డ పట్టుకున్నా. ఇప్పుడైతే గట్టిగా పగల
చూడండి ఫ్రెండ్స్.
నువ్వు కూడా చెప్పు.
కొట్టుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కువసేపు అందరికన్నా ఎక్కువ వీడియోలు పట్టుకుంటాను ఐస్ గిడ్డ.
నేను ఐస్ గడ్డ
అన్నిటికీ విన్ అవ్వలేను గైస్, కొన్ని దానికి విన్ అవ్వలే. చూడండి గైస్,
చూడండి గైస్,
చిన్న ఊరికనే అట్లా
నువ్వు అది పైకి ఎత్తి ఎట్ట గాయస్, నేను పెట్టేది వీడియో ఆ లెవెల్లో పట్టుకోవాలి అంతే.
చూడండి గైస్, చిన్న ఊరికనే కాసేపు పట్టుకుంటుంది గైస్.
పగల కొట్టుకున్నాను.
ఇప్పుడు ఐస్ గడ్డని ఇక్కడ లోపల వేసేసుకొని డ్యాన్స్ చేయండి, డ్యాన్స్ చేయండి ఫ్రెండ్స్.
గైస్ ఇందాక నుంచి చేస్తాను నేను ఐస్ గడ్డలు అని దాంట్లో ఏద్దు చిన్న.
ఇంకేమైనా మాట్లాడతారా
లేదు ఫ్రెండ్స్, బాయ్. చిన్ను ఏం చేయొద్దు.
బాబు? ఇంకేమైనా మాట్లాడతారు బాబు?
లేదు,
నీ పేరేం పేరు, నువ్వేం చదువుతున్నావు?
నేను సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నా,
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ థర్డ్కి వెళ్తావా? ఆహా, స్కూల్ పేరు?
Cambridge public school.
అమ్మా
ఇక్కడ చూసి చెప్పు బా పాప. నువ్వమ్మా చిన్ను, నువ్వు కూడా స్కూల్ చేరావా?
నేను తత్వం స్కూల్ అమ్మా,
అవునా, ఏ క్లాసు?
తత్వం స్కూల్ అమ్మా,
స్కూల్ అమ్మా, ఏ క్లాస్ చదువుతున్నావు?
ఎగ్జామ్ టు ఎయిట్ అమ్మా.
ఎగ్జామ్ టు ఎట్టా? కాదమ్మా, నువ్వు ఎన్నో క్లాసు? ఎన్నో క్లాస్ నువ్వు? అమ్మా తినకూడదు యాక్కది.
ఎందుకు ఎక్కడ ఏం కాదమ్మా.
అయ్యా కింద అంతా చూడు, ఇందాక పాసలు పోసారు అందరూ. అయ్యయ్యా చి చి
చి చి గబ్బు చిన్ను.
గబ్బు చిన్ను
ఏ
కాదా?
చిన్ను నేను టచ్ చేయట్లా, టచ్ చేస్తాను.
నువ్వు ఎక్కలా? ఎక్కాడు వాడు. నువ్వు ఎందుకు ఆ పిల్లని క్రియేట్ చేస్తా?
టైం
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళ అల్లరి గేమ్ గేమ్ లాగా లేదు, ఒక రణరంగం లాగా ఉంది ఇది.
మై అరికాలంతా పెట్టు.
చూడండి,
వాడు పెట్టిల్లా అట్ట.
ఏదో సరదాగా ఆడుకుంటారులే అనుకుంటే ఒకరికొకరు కొట్టుకోవడమే సరిపోయింది.
లైక్ చేయండి.
అదే అది మళ్ళా ఓడిపోయినట్టే నువ్వు.
మొత్తం అరికాలు పెట్టాలి. మౌరీష్ బాగా పెట్టున్నాడు. మౌరీష్ విన్.
ఏంది ఒక కాలేనా?
ఆడ నిలబడలే. అదిగో మౌరీష విన్నర్, మౌరీష్ విన్నర్. చిన్న నూరా. ఒకసారి అయితే మౌరీష్ గెలిచాడు.
అమ్మ చిన్నుది.
ఇప్పుడు మిన్ని వర్ష.
నువ్వు చెరుగు.
సరే మిన్ని మౌరీష్.
నేను అమ్మ.
నువ్వు కూడా, నువ్వు అమ్మ పెట్టారా? అరికాలు మొత్తం పెట్ట. నువ్వంతే సంగతులు. పోయింది, ఓడిపోయింది.
ఇప్పుడు నేను అమ్మ.
చిన్న చిన్నోని చిన్నోని నిన్న వర్షం ఓడిపోయిందిలే, కానీ రెండు సార్లు ఓడిపోయింది.
అబ్బా
నేను
నువ్వు కానీ అయితే
మౌరి చిన్ను, మౌరి చిన్ను, చిన్ను పెట్టు.
పెట్టమ్మా. నువ్వు అడ్డం లేమాయి
చిన్ను
అబ్బాయి. ఈమేంది ఓవర్ యాక్షన్ మరే.
చిన్ను అవుట్. నేను అమ్మ,
చిన్ని కూడా అవుట్ అయితే ఎక్కువసేపు పెట్టాలమ్మా.
నేను అమ్మ.
నేను అవుట్ అవ్వలే.
నువ్వు అవుట్ అవ్వలేదు లేరా, నువ్వు అవుట్ అవ్వలేదు, నువ్వే విన్ అయ్యావు తెలుసా, నువ్వే విన్ అయ్యావు.
సరే సరే పోతే అవలేదులే, పోతే నువ్వు గెలిపో, గెలువు పో అయితే గెలువు. పో, తొందరగా పో, తొందరగా పో. రే లేరా చిన్నుకి రా, చిన్నుకి పోమ్మా.
ఎందుకు చిన్ను
మమ్మ
నిలబడిందా పిల్ల? మే రెండు కాళ్ళు పెట్టించి నిలబెట్టించు.
ఆహా, వెళ్ళ వల్ల కాదు. జాగ్రత్త.
ఒక్క కాలే. నువ్వు పట్టుకోవచ్చు కదా, నువ్వు లే వర్ష.
పెట్టరా ఈసారా?
అట్ట ఇంకేందైతే ఇంకోడిపో, ఓడిపోయినట్టే నువ్వు.
కాలు పెట్టు.
సరే ఒక కాలన్నీ పెట్టు అయితే.
ఒక బాగా ఒక
పెట్టు.
పెట్టు. నువ్వు లే వర్ష అడ్డం తలకాయ పెట్టు. ముందే ఇటు రావట్లే వీడియో సరిగ్గా.
చిన్ను ఫస్ట్.
నేను ఇప్పుడు
చిన్ను సైడ్.
మగ్గు చర్మం లాగుంది ఇది.
తట్టుకోగలగాలి.
నువ్వు లేవు చిన్ను, అడ్డం ఇట్రా చిన్ను, ఇట్రా.
ఎండ
ఇట్టాను
అర్జెంట్ ఒక పాస్ పోయి
ఏంది అసలు పోలా?
అక్క పాస్ పోయి.
అమ్మమ్మ అవుట్.
ఏమి ఏమి?